గురుగారు ఇక్కడికి వద్దాము. ఫస్ట్ పాయింట్ ఏంటంటే చాలా మందికి తెలియదు, అసలు శ్రీనివాస్ అనే వ్యక్తి లింగ మార్పిడి అదే ఏదైతే ఆపరేషన్ చేయించుకున్నాడో అది రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏడో నెలలో చేయించుకున్నాడు,
ఏడో నెల జూలై అనుకోండి, ఇంకా ఇంకా జూలై రాలేదు వరకు, ఇది ఇంకా ఏప్రిల్ ఉన్నాం అంటే ఇంకా మూడు నెలలు అయితే వన్ ఇయర్.
అవునా? అంతకన్నా ముందు ఈయన లింగ మార్పిడి చేయించుకోవడానికి గల మేజర్ కారణాలు ఏంటి?
ఇప్పుడు ఆయన లింగ మార్పిడి చేసుకోవడానికి ఏంటంటే స్వామి, ఒకటి రేప్ కేసులో ఉన్నాడు శ్రీనివాస్, అది కూడా లీగల్గా తీస్తాం మనము. ఆ రేప్ కేసులో ఏంటంటే, ఆ రేప్ కేసు ఎట్లా వచ్చింది అనేది అంటే, ఒక స్త్రీని ఇట్లనే ఈ శారీరకంగా కోసం ఇబ్బంది వెళ్ళినప్పుడు ఆయన గారిని ఏం చేశారంటే, ఆయన గారికి ఉన్న అంగానికి ఈ వాతలు పెట్టడం చేత అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యి సగం కట్ చేశారు దాన్ని. ఇంకో విషయం, ఇది చాలా వివరంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అది అక్కడ సగానికి తీసేశారు, ఇన్ఫెక్షన్ ఎక్కడ వరకు అయింది అక్కడ వరకు తీసేసిన తర్వాత ఆయన గారి మిగతా విషయ వివరణతోని ప్రయాణం మొదలు పెట్టాడు. ఈయన గారు అయ్యింది సాధు సత్పురుషుల్లాగా అఘోరలాగా మారింది సుమారు నాలుగైదు సంవత్సరాల క్రితం. ఆయన మగవాడిలాగా గడ్డాలన్నీ పెట్టుకున్న వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, నేను ఇప్పుడు మీకు పంపిస్తాను ఫొటోస్, మీరు టెలికాస్ట్ చేయొచ్చు. ఇలా వచ్చినప్పుడు తమిళనాడులో ఆశ్రమాన్ని నడుపుతూ బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు అని పెట్టి దాన్ని నడిపి అన్నదానం అని చెప్పి ఈయన శ్రీనివాస్దే.
శ్రీనివాస్,
అలా వచ్చిన తర్వాత అక్కడ తీవ్రమైన అవమానాలు ఎలా ఎదుర్కొన్నాడంటే, ఈయన చేసే ఈ చూపు, ఈయన మాట్లాడే ఆ మాట, వచ్చిన స్త్రీలని కొంచెం తెలివిగా చూడడం, కామం తెలిసిపోతుంది.
అవును
ఇలా ఉన్నప్పుడు కూడా మాట్లాడినప్పుడు కళ్ళల్లో తెలుసుకోలేరా?
అవును
ఏ దేశమైనా సరే ఇప్పుడు ఆడదే కదా ఉండేది.
అవును.
అలా చూసుకున్న తర్వాత అక్కడ మంచి దేహశుద్ధి అయింది శ్రీనివాస్కి. ఇది మంచి సరైన సెన్సేషన్ ఏంటంటే, ఈ విషయం నాకు ఈరోజు పొద్దున్నే తెలిసింది. ఇలా అయిపోవడం చేత అక్కడ నుంచి మెల్ల బహిష్కరణ జరిగింది. ఆ తర్వాత తమిళనాడు నుంచి అక్కడ నుంచి మెల్లిగా వచ్చేసేసి ఇక లింగ మార్పిడి చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే, ముఖ్యంగా ఆయన గారు ఎక్కడ చూసినా కూడా గెలవలేకపోతున్నాడు ఈ పురుష శరీరంతో.
ఎక్కడి నుంచి? ఓకే,
అప్పుడు ఏం చేశాడు, ఒకటి బ్రేస్ట్ ఇంప్లాంటేషన్ చేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో జరిగినది కంప్లీట్గా ఆయన యోని అంటే ఫీమేల్ ఆర్గానిజం చేసుకున్నాడు, కానీ వజైనల్ అనేది రాలేదు. చూడండి ఇక్కడ ఇంకో పొరపాటు కూడా శ్రీనివాస్ దొరకడానికి గల కారణం ఏంటంటే, ఫీమేల్ ఆర్గానిజం అనేది వేయలేరు ఆయనకి.
అవును.
జస్ట్ ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనేది మేల్ది మాత్రమే తీసేశారు, పెన్నీస్ వరకే తీసేసి దాన్ని ఏం చేశారు, జస్ట్ వజైనా ఆకారంగానే వేసి పెట్టారు.
అరే
అంటే స్త్రీ ఆకృతి వచ్చేటట్టుగా చేసి పెట్టారు అంతే. అక్కడ వరకు ఉండి మరి ఆయన కూడా అతను ఫోన్లో చెప్పాడు, నీకు ఆ రికార్డు వినిపిస్తే కావాలంటే, స్వామి నాది అట్లా మార్చుకున్నాను కానీ నాకు ఒక చిన్న విషయం మాత్రమే ఉన్నది, నేను అది కూడా కాలకృత్యాలకు మాత్రమే అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పిన ఆడియో కాల్ నా దగ్గర ఉన్నది. ఇలా జరిగిన తర్వాత శ్రీనివాసు ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ధర్మంగా చెప్తాం మిత్ర, నేను సాధువునే, అమ్మ అని లేకపోతే నేను ఎవరితో మాట్లాడదు, మీకు కూడా తెలిసింది.
అవును,
ఇప్పుడు నాకు కూడా పొగరు చాలా, కోపం చాలా, కానీ నేను స్త్రీ విషయం వచ్చేసరికి చాలా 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 సిస్టమేటిక్గా పోతా. ఈవెన్ నేను, నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు బిడ్డలే కన్నా, నా భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఇద్దరు కొడుకులు కదా. సిస్టమ్ అంటే సిస్టమ్ మీదే ఉండాలి అంతే. ఆడపిల్లల విషయం వచ్చేసరికి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, నా భుజాల మీద ఎత్తారు, అన్నీ చేసుకుంటారు, కానీ ఒక పద్ధతితో మాత్రమే స్త్రీలను పెంచే అర్హత ఉన్నది మన దగ్గర.
ఎస్,
ఇప్పుడు ఈయన వర్షిణి విషయం కంటే ముందు రాధికతో చేసిన కార్యకలాపాలు ఒక స్త్రీ అయితే వచ్చి నన్ను ఇలా చేశాడని అంత ఓపెన్గా అయితే చెప్పదు కదా స్వామి, ఒక స్త్రీ చెప్పదు.
అవును.
ఇప్పుడు మనం పోర్ట్రేట్ అనుకున్నాం, ఆవిడ పెద్ద స్టంటర్ కావచ్చు మనం అనుకున్నట్టుగా, మీరు అన్నట్టుగా ఇంకేదో కావచ్చు ఆవిడ. కానీ ఈ రోజు ఒక లైవ్ ఛానల్లో ఒక అర్ధగంట మాట్లాడినప్పుడు ఆ చూశాను, అర్ధ ఇప్పుడు స్టంటర్ అదే స్టంటర్ అంటే చెప్పాల్సిన అవసరం, ఎందుకంటే ఒక ఆడపిల్ల అయితే అంత రాదు కదా సంత.
వీడియో చూశారు అయితే?
ఇప్పుడు డైరెక్ట్ గా సంటర్ని వంటర్ని అనలేదు, ఎందుకంటే వ్యక్తిగతంగా
అయితే గురువు గారు దీన్ని నేను మీకు వివరణిస్తా ఎందుకు ఆ మాట అన్నంటే, ఇప్పుడు
కొంచెం అవాయిడ్ చేస్తున్నది వాటల్లో అని మీరు అన్నారు, నేను విన్నాను.
కొన్ని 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 ఏమైపోతుందంటే జనాలకి పోర్ట్రేషన్ కూడా ఎట్లా ఉందంటే చాలా తెలివిమంతులు ఉన్నారు ఇప్పుడు.
నిజమే, అది కూడా
చూసే ఆడియన్స్ కూడా మేము చెప్పే విధానాన్ని వీళ్ళు నిజంగా వాస్తవాలు చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా దింపారా.
మనమే ఎవరైనా దింపామా అనుకుంటారు, ఇవి కూడా ఉన్నాయి, నన్ను కూడా అన్నారు కదా.
ఇక్కడ ఏంటంటే ఆ విషయం మాట్లాడడానికి కారణం ఏంటంటే ఈ అమ్మాయి ఆల్రెడీ ఒక ఆశ్రమం పెడదామని ప్లాన్ చేసింది. ఒకటి అన్ఎడ్యుకేటెడ్ అమ్మాయి అనుకో, నేను కూడా ఆ మాట అనకపోతుంటా అమ్మాయిని స్టంటింగ్ చేస్తుందని.
వాస్తవం వాస్తవం.
వీళ్ళ మామయ్య ఇప్పుడు మాట్లాడుతున్నాడు అంటే ఏ విధంగా లేదు అమ్మాయికి ఏం తెలియదు భయపడుతుంది అది ఇది. ఆమె ఒక లా చదువుతుంది అమ్మాయి, లా పరంగా అన్ని సెక్షన్లు తెలిసిన అమ్మాయి.
ఎడ్యుకే ఎడ్యుకే ఎడ్యుకేటెడే ఎడ్యుకేటెడే
ఈ అమ్మాయి ఒక అఘోరితోని రిలేషన్ ఎందుకు పెట్టుకుంది?
వాస్తవం. ఇంకోటి ఏంటంటే ఆ విషయంలో క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఎందుకు ఉందంటే స్వామి, ఈ అమ్మాయి ఒంటరితనాన్ని ఈయన గారు తిరుగుతున్న ఈ తరుణాన్ని ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఏర్పడడానికి అవకాశం. ఈయన పెద్ద మునగాడనో మొగవాడని కాకుండా శ్రీనివాస్ ఏం చేసేవాడు, ఎక్కడ పోయినా అప్పుడు కూడా కాదు.
ఆమె ఆమెకు పరిచయమైనప్పుడు ఈయన మొగోడు కాదు కదా.
అంటే ఈమె కూడా ఏం చూసిందని అంటే, మీరు ఒక విధంగా చెప్పాలంటే ఈవిడ కూడా వాడి దగ్గర బలహీనతనే చూసిండొచ్చు.
మేబీ ఈ ఆశ్రమం పెడితే డబ్బులు సంపాదించాలన్న
మీరు ఇద్దరు ఒక దగ్గర కూర్చోవచ్చు. అట్లా అనుకోవడం కంటే కూడా ఆశ్రమం పెట్టిన వాళ్ళు అందరూ లక్షలు సంపాదిస్తలేరు.
నేను నేను ఎగ్జాక్ట్లీ నేను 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 స్టంటర్ అని ఎందుకన్నా అంటే ఒక స్టంట్ చేయబోయింది అది ఫెయిల్ అయిందని అందుకే అన్నా.
కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు స్టంటర్ అన్న విషయం వచ్చేసరికి నాకు మొదటి నుంచి ఏంటంటే ఆశ్రమాలు పెట్టుకున్న వాళ్ళు అందరి దగ్గర డబ్బులు ఉండవు మిత్ర, అదొచ్చిన సమస్య. వీడియో చూసి ఎవడు పోతాడు చెప్పు.
అంటే తెలంగాణలో బాగా అల్చల్ చేసింది కదా గురుగారు,
ఇప్పుడు అట్లా కొంతమంది వచ్చారు, లక్షల కోట్లు ఇచ్చేవాళ్ళు గోప్యంగా వచ్చారు స్వామి.
ఆ దాన్ని ఏమైనా క్యాచ్ చేసుకుందాం అనుకుందా?
అట్లా ఉండాలి. ఆ అమ్మాయి ఒకవేళ దురుద్దేశం ఉన్నా కూడా బయటికి ఎందుకు రాలేదంటే, ఈ శ్రీనివాస అమ్మాయిని నువ్వే అని శాశ్వతత్వాన్ని ఒకటి క్రియేట్ చేశాడు అక్కడ.
ఓకే,
వర్షిని రావడం చేత ఈ అమ్మాయి బయటకు వచ్చేసరికి ఈ అమ్మాయికి ఏమైందంటే భయం పుట్టుకొచ్చింది, ఇక అయిపోయింది, అమ్మాయి గాల్లోకి వచ్చేసింది దీపంలాగా, ఇక ఉంటామా ఆరిపోతామా అనే సమయానికి ఇప్పుడు మన దాకా రావడానికి గల కారణం ఏంటంటే, ఓహో అంటే ఈయన వ్యక్తిగతంగా నన్ను ఉపయోగించుకొని మోసం చేశాడు కాబట్టి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాడు కాబట్టి ఇక దీనికి అడ్డు కట్ట వేసే అవకాశాలు అనేది ఆ అమ్మాయి బయటకు వచ్చింది. మీరు అన్నట్టుగా ఆవిడ స్వార్థం ఒకవేళ ఉన్నా కూడా ఈ రోజు నిజ నిజాలన్నీ బయట పెట్టడానికి వచ్చినందుకు అప్రిషియేషన్ ఒకటి ఇవ్వాలి.
అది అది వాస్తవం.
ఎందుకంటే బయటకు వచ్చింది శ్రీనివాస్.
అవును,
తర్వాత బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, శ్రీనివాసు ఎంతటి దరిద్రంలో ఉన్నాడంటే స్వామి, నాకు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఎప్పుడైతే వర్షిని పట్టుకున్నాడో అప్పటి నుంచి మొదలైంది చూడండి స్టంటింగ్. అంత ముందు వరకైనా ఆ దరిద్రం అప్పటి వరకైనా శ్రీనివాస్ ఏడవైనా లొల్లి లొల్లి నడిచింది, కానీ ఆయన ఎవరు అడ్డుకోలేరు, అడ్డుకోలేరు ఎవరు కూడా.
దరిద్రం ఆయన దిక్కే ఉండే సపోర్టింగ్ మొత్తం. అవును,
ఇప్పుడు ఈ వర్షిని వచ్చింది చూడు, అమ్మ మహాతల్లి ఎలాంటి అడుగు పెట్టిందంటే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు దద్దరిల్లిపోయినాయి. ఇప్పుడు వర్షిని ఫీల్ అయిపోయి ఏమనుకుంటారు, ఇది ఎక్కడ గోలరా బాబు న్యాయపడమంటారంటే, అక్కడ రాజేష్ నాథ్ అఘోరా కూడా ఈమె వల్ల ఎనిమిది నెలలు సఫర్ అయ్యాడంట. ఇందాక లైవ్ కాల్లో చెప్పిండు, ఈమె ఆవిడ వల్ల ఏం సఫర్ అయ్యిండు, ఆడియో కాల్ అన్ని వీడియో కాల్ అన్ని బయటికి రావడు, ఆశ్రమంలో ఉన్న విషయాలన్నీ బయటికి వేసాడు ఇన్స్టాగ్రామ్లో. ఇవన్నీ వేయడం వల్ల ఒక అఘోరాల ఒక అధిపతి ఒక పెద్ద మనిషికి అవమానమా కాదా? ఈయన జీన్స్ వేసుకుంటాడు, టీ షర్ట్ వేసుకుంటాడు, అన్ని ఆడియోలు రిలీజ్ చేసింది.
అవును.
అంటే ఈవిడ అడుగు అక్కడ కూడా పవర్ఫుల్ గానే పనిచేసింది. ఇప్పుడు ఎల్లూరు శ్రీనివాస్ చూసండి, తాళి కట్టిన తర్వాత ఏమైందంటే బాగా గమనించాల్సిన విషయము, శ్రీనివాస్ మొత్తం అఘోరాల అఖాడాల నుంచే లెటరే వచ్చేసింది, ఈయన అఘోరా కాదని. ఎంత పవర్ఫుల్ చూసారా?
అదే అదే అదే
మూడు రోజులు పడుకున్నాడు. ఎందుకు పడుకున్నాడు? ఒక ఫోన్ కాల్ పోయింది స్వామి మంగళగిరి నుంచి. పోయిన తర్వాత అవాయిడ్ చేయడానికి ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ పెట్టేశాడు. ఒక అమ్మాయి ఆ వర్షిని ఏమడిగిందంటే, నీ ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి, ట్రాప్ అవుతున్నాయి, ఏదో వర్డ్ లైవ్గా చెప్పింది అమ్మాయి కాల్లో, బిగ్ టీవీలో కూర్చున్న రోజు.
అవును అవును.
అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్యలో కొత్త సిమ్ కార్డు వచ్చింది. ఆ సిమ్ కార్డ్ నెంబర్ నాకు ఇందాకనే వచ్చింది ఒక వన్ అవర్ క్రితము. కొత్త సిమ్ నెంబర్ మార్నింగ్ వచ్చిన తర్వాత మోడ్లో మాట్లాడినప్పుడు ఎవరు అని కనుక్కొని మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన అట్లున్నప్పుడు పోలీస్ అధికారుల పాత నెంబర్ల మీద ట్రేసింగ్ జరుగుతుంది. ఇప్పుడు నేను ఓపెన్గా ఛాలెంజ్ ఏం చెప్తున్నా శ్రీనివాస్కి, ఈ ట్రేసింగ్లు, అమ్మాయిల అవమానాలు, నువ్వు అదే అని ఇదని అనుకుంటే డైరెక్ట్గా వచ్చి నువ్వు మహిళా అధ్యక్షులను కలిస్తే అందరూ ఒక విధంగా మాట్లాడి గంట సేపు హల్చల్ అవుతుందేమో స్వామి, తర్వాత అయితే ఒక సామరస్యత వస్తుందా లేదా? ఇప్పుడు నువ్వు దొంగలాగా అంత దూరం పోయినావు, నువ్వు దొంగవైనా అని చెప్పి అఖాడాలు వచ్చినాయి.
అవును, హండ్రెడ్ పర్సెంట్. అవును.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే, నేను నిజంగా కంకణం కట్టుకున్నాను రుజువు చేయాలని. పదిహేను రోజుల క్రితం నన్ను ఏమన్నాడు తెలుసా స్వామి, ఫోన్ చేసినప్పుడు ఆయన గారు ఇంకొక గురువు గారిని సంబోధిస్తూ ఎవడొచ్చినా సరే నన్ను ఆపేటోడు లేడు అని అన్నాడు.
అవును
నిన్న సాయంత్రము అంబేద్కర్ గారు తిట్టిన వీడియో విన్నా స్వామి నేను.
అవును, ఆడియో.
ఎంత హక్కు నీకు, నువ్వు అసలు నీకు సనాతన ధర్మం మీద ఏముంది? ఆయన ఎంత పోరాడాడు అక్కడ, ఆయన ఎంత చేశాడు.
అవును.
శ్రీనివాసు దురదృష్టం ఏంటంటే ఈరోజు ఈ మధ్యప్రదేశ్లో ఉన్న అఖాడాల మండలేశ్వర్లు అంబేద్కర్ గారిని ఫాలో అయ్యే అఖాడా ఉంది ఒకటి. అంబేద్కర్ గారు ఆయన చేశారు ఏంది, ధర్మం గురించి అని కొంచెం ఏం చేశాడంటే ఏం చెప్తారు సార్, ఎడ్యుకేషన్ గురించి, రిజర్వేషన్స్ అంటే బడుగు బలహీన వర్గాలకు అవేర్నెస్ తెచ్చాడు కదా.
అవును, ఎడ్యుకేషన్ కావచ్చు. అవును అవును
ఆ ఆ ట్రెండ్ ఫాలో అయ్యే అఘారా అఘోరాలు ఉన్నారు ఇక్కడ. ఆ అఖాడా కూడా ఉంది అక్కడ.
అవును.
ఈ అఖాడా వాళ్ళు కేసేస్తున్నారు ఈరోజు సాయంత్రం. నేను ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాను, పోలీస్ స్టేషన్ కేసు వేస్తారు, వాళ్ళందరూ వీడియో కాల్లోకి వస్తా అని చెప్పారు.